షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. Good morning. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఆది కాండము మొదటి అధ్యాయము 27వ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. ఈరోజు దేవుడు నిన్ను నన్ను ప్రతి మనిషిని తన రూపులో తన స్వరూపంలో చేశాడు. ఎందుకని? నీకంటూ ఒక గుర్తింపు, నీకంటూ అద్భుతమైన దేవుని యొక్క స్వరూపము దేవుడు ఇవ్వాలి. తద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదించి అనేక మందికి దీవెనకరంగా ఉండాలి అని దేవుడు నిన్ను నన్ను తన స్వరూపంలో చేశాడు. నంబర్ 1, ఐడెంటిటీ, గుర్తించాడు, గుర్తింపునిచ్చాడు. దేవుని స్వరూపంలో క్రొత్త ఐడెంటిటీ, క్రొత్త స్వరూపమును, క్రొత్త జీవితమును దేవుడు ఇచ్చాడు. సో ఈ క్రొత్త నెల, క్రొత్త రోజు, క్రొత్త సృష్టి కాదు కానీ దేవుడిచ్చిన దివ్యమైన గుర్తింపు, ఆయన మహిమ, ఆయన యొక్క స్వరూపము, ఆయన పోలిక అద్భుతమైనది. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఈ సృష్టిలో నీకు విలువ లేదు కానీ దేవునిలో నీకు విలువ ఉంది. ఈ కాలములో, సంవత్సరములో, ఈ సృష్టిలో నీకు విలువ లేదు, నీకు గుర్తింపు లేదు, కానీ క్రీస్తులో గుర్తింపు ఉంది, సృష్టికర్తలో ఐడెంటిటీ ఉంది. నంబర్ 2, ఆశీర్వాదం. దేవుడు వారిని ముందుగానే ఆశీర్వాద వచనం పలుకుతున్నాడు. రాబోయే రోజుల్లో ఆదాము అవ్వ ఆశీర్వదించబడతారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మీరు రాబోయే రోజుల్లో ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు. దేవుడు నీకంటూ ఒక అద్భుతమైన రూపము, పోలిక ఇచ్చి ఉన్నాడు, ఒక బాధ్యత ఇచ్చి ఉన్నాడు. సంపూర్ణంగా మీరు ఆశీర్వదించబడి అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. సో ఆశీర్వదించబడాలంటే దేవుడిచ్చిన పని, దేవుడిచ్చిన ఉద్యోగం, దేవుడిచ్చిన కుటుంబం సాగు చేయాలి, సేద్యపరచాలి. సో అద్భుతముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు దేవుని మాట విని ఆ ప్రకారంగా సాగు చేస్తూ, సేద్యపరుస్తూ నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని చక్కగా సాగు చేసినట్లయితే, చక్కగా సేద్యపరిచినట్లయితే, కాచినట్లయితే నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అందులో సందేహము లేదు. నెంబర్ 3, బాధ్యత, పర్పస్. సో బ్లెస్సింగ్. తర్వాత దేవుడు ఒక పర్పస్, ఒక బాధ్యతను ఇస్తున్నాడు. బాధ్యత, మీరు ఫలించండి, విస్తరించండి, పాలించండి అనే అద్భుతమైన ఉద్దేశము దేవుడు ఒక బాధ్యత అప్పగించాడు. ఫలించాలి, కుటుంబంలో ఫలించాలి, సంఘంలో ఫలించాలి, సమాజంలో ఫలించాలి. అంతేకాదు విస్తరించాలి. విస్తరించి ఆ విధంగా పాలించేవారుగా ఉండాలి, పరిశుద్ధులుగా జీవించాలి, అనేక మందికి దీవెనకరంగా ఉండాలి, ఫలప్రదమైన జీవితము కలిగి జీవించాలి. దేవుడు పిలుస్తున్నాడు. ఆత్మీయముగా, కుటుంబముగా, సేవలో బాధ్యత కలిగి జీవించినట్లయితే ఆయన స్వరూపముగా నీవు ఆయన స్వరూపాన్ని మోసేవారిగా, ఆయన ఆశీర్వాదముతో నడిచేవారిగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, గుర్తిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చక్కని బాధ్యత కలిగి ఉన్నట్లయితే చక్కని ఆశీర్వాదం ఉంటుంది, అందులో సందేహం లేదు. దేవుడు అద్భుతముగా ఆదాము అవ్వకు ఐడెంటిఫై ఇచ్చాడు, ఆశ్రయించబోతున్నాడని ముందే ప్రకటించాడు. ఆ విధంగా బాధ్యత కలిగి జీవించినట్లయితే మీరు ఫలించండి, విస్తరించండి, పాలించండి. అద్భుతమైన ఆ ప్రవచనాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, కుటుంబంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మీరు ఒక గుర్తింపు కలిగిన వారై, ఒక బాధ్యత కలిగిన వారై, ఒక ఆశీర్వాదంతో అనేక మందికి దీవెనకరంగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. అయితే నీవు చేయవలసిన దేవుని మాట విని సిద్ధపరిచి సాగు చేసే విధానముగా ఉండాలి. ఒక పొలమును సేద్యపరిచి సాగు చేస్తే ఎంత గొప్ప అద్భుతమైన పంటనిస్తుందో, ఈరోజు నువ్వు కలిగి ఉన్న కుటుంబము, ఈరోజు నువ్వు కలిగి ఉన్న ఆ వ్యాపారము, ఉద్యోగము, ఏ పని అయినా చక్కగా సాగు చేస్తున్నట్లయితే, సేద్యపరుస్తున్నట్లయితే అద్భుతమైన ప్రతిఫలం పొందుకుంటావు. రాబోయే రోజుల్లో అనేక మందికి దీవెనకరంగా మారుతావు. దేవుడు నిన్ను దీవిస్తాడు, అందులో సందేహము లేదు. అయితే నువ్వు నమ్మినట్లయితే ఈరోజే ఈ వాగ్దానం చేత పట్టుకొని ఆయన రూపంలో, ఆయన పోలికలో దేవుడు నిన్ను సృజించాడు కాబట్టి నీతో మాట్లాడుతున్నాడు. మీరు ఫలించండి, మీరు విస్తరించండి, మీరు అభివృద్ధి చెందండి, ఫలించండి. సో ఈ అభివృద్ధికి వ్యతిరేకముగా, అభివృద్ధికి ఆటంకంగా పరిచే ప్రతి దానిని దేవుడు దాన్ని తీసేయబోతున్నాడు. అభివృద్ధి కాకుండా, విస్తరించకుండా, ఫలించకుండా ఇంతకాలము వేచి ఉన్నారా? ఇంతకాలము ఏడుస్తూ ఉన్నారా? సమస్యలు ఉన్నారా? బాధలో ఉన్నారా? రోగంతో ఉన్నారా? భయంకరమైన స్థితిగతుల్లో ఉన్నారా? అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడ నుంచి ఆయన మాట విని ఆయన ఇచ్చిన బాధ్యత ప్రకారంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఫలింపచేస్తాడు, దీవిస్తాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాడు. Thank you, God bless you. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఆ రోజు అయా మనిషికి స్వరూపాన్ని ఇచ్చి అయా అద్భుతముగా సృజించిన దేవుడు, గుర్తించి, గుర్తింపునిచ్చి, ఐడెంటిటీని ఇచ్చి, చక్కగా బ్లెస్సింగ్ ఆశీర్వాదాన్ని ఇచ్చి, బాధ్యతను, పర్పస్, బాధ్యత ఏంటి? ఆ బాధ్యత ఫలించాలి, విస్తరించాలి, ఫలించాలి అని అద్భుతంగా అయా పర్పస్ ప్రకారంగా నన్ను మమ్మలను చేసి ఉన్నావు. ఈరోజు నాతో మాతో మాట్లాడుతున్నావు తండ్రి. ఇదిగో ఒక పర్పస్తోనే ఇదిగో మమ్మలను సృజించిన దేవుడవు, అద్భుతంగా దీవిస్తావని, అద్భుతంగా ఫలింప చేస్తావని మేము నమ్ముచున్నాం. ఆ ప్రకారంగా జీవించే గొప్ప కృప నాకును మాకును దయచేయమని, దీవించమని ప్రభువు రక్షకుడు యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.